తేనెలొలుకు తెలుగు పాట పాడుకుందునోయి, తెలుగు తల్లి వడి లోపల ఆడుకుందునోయి, ఆడుకుందునోయి. తేనెలొలుకు తెలుగు పాట పాడుకుందునోయి, తెలుగు తల్లి వడి లోపల ఆడుకుందునోయి, ఆడుకుందునోయి. నిన్ను గూర్చి నన్ను గూర్చి మనల కన్న తల్లి గూర్చి పాడుకుందునోయి, పరవశించునోయి. నిన్ను గూర్చి నన్ను గూర్చి మనల కన్న తల్లి గూర్చి పాడుకుందునోయి, పరవశించునోయి. తేనెలొలుకు తెలుగు పాట పాడుకుందునోయి, తెలుగు తల్లి వడి లోపల ఆడుకుందునోయి, ఆడుకుందునోయి. విరులలోన గిరులలోన పూచిన ఈ తరులలోన ఆడుకుందునోయి, ఆదమరతునోయి. విరులలోన గిరులలోన పూచిన ఈ తరులలోన ఆడుకుందునోయి, ఆదమరతునోయి. తేనెలొలుకు తెలుగు పాట పాడుకుందునోయి, తెలుగు తల్లి వడి లోపల ఆడుకుందునోయి, ఆడుకుందునోయి. తేనెలొలుకు తెలుగు పాట పాడుకుందునోయి, తెలుగు తల్లి వడి లోపల ఆడుకుందునోయి, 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 ఆడుకుందునోయి.